Pastor Praveen Pagadala అనుమానాస్పద మృతి కేసులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసును పోలీసులు పూర్తి సాంకేతికత ఆధారాలతో విచారణ చేస్తున్నారు. కేసులోని చిక్కుముళ్ళు ఒక్కొక్కటిగా వీడుతున్నాయి. సీసీ కెమెరాల్లో రికార్డైన విజువల్స్ ఈ కేసులో కీలకంగా మారాయి. విజయవాడ రాకముందే ప్రవీణ్ బైక్ పై నుంచి pastor praveen పడిపోయినట్లు తాజాగా గుర్తించారు. టోల్ సిబ్బంది ఆయన గాయాలను శుభ్రం చేశారు. ఆయన మరణానికి ముందు ఏం జరిగిందనేది పోలీసులు పూర్తి స్థాయిలో సమాచారం సేకరిస్తున్నారు. pastor pagadala praveen అనుమానాస్పద మృతి కేసులో విచారణలో కీలక అంశాలు బయటకు వస్తున్నాయి. హైదరాబాద్ నుంచి బైక్పై వస్తున్న ప్రవీణ్ కుమార్ బయలుదేరిన సమయం నుంచి ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతం వరకు ఏం జరిగిందనేది పోలీసులు నిశితంగా సమాచారం సేకరిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఆధారాలను గుర్తిస్తున్నారు. హైదరాబాద్ నుంచి బయలుదేరిన ప్రవీణ్ ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశించిన తర్వాత కీసర టోల్ ప్లాజాలోకి రావడానికి ముందు ప్రమాదం బారిన పడ్డారు. ఈ ఘటనకు సంబంధించి సీసీ ఫుటేజ్ తాజాగా వెలుగులోకి వచ్చింది. 24వ తేదీన ప్రవీణ్ విజయవాడలోని గొల్లపూడి వద్ద ఉన్న పెట్రోల్ బంకుకు చేరుకునే సమయానికి గాయాలు ఉన్నట్లు అక్కడ సిబ్బంది పోలీసులకు వివరించారు. దీనికి ముందే ఆయన బుల్లెట్ పై నుంచి అదుపు తప్పి పడిపోయారు. ప్రవీణ్ కుమార్కు సంబంధించి సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ వేగవంతం చేశారు. జగ్గయ్యపేట వద్ద ముందుగా చిలకల టోల్ ప్లాజా వస్తుంది. ఇది దాటిన తర్వాత కీసర టోల్ ప్లాజా. ప్రవీణ్ కుమార్ 24వ తేదీన మధ్యాహ్నం 3:52 వేగంగా వస్తున్నట్లు సీసీ కెమెరాలో రికార్డైంది. సరిగ్గా మలుపు వద్దకు వచ్చేసరికి ఆయన అక్కడ వాహనాన్ని తిప్పలేదు. తిన్నగా వెళ్ళిపోవడంతో జాతీయ రహదారికి పక్కనే ఉన్న ప్రదేశంలో పడిపోయారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరా ఫుటేజీలో కనిపిస్తున్నాయి. ప్రవీణ్ పడిపోయిన ప్రదేశానికి ముందు రెండు ఆటోలు ఉండటంతో మట్టి గాల్లోకి లేచిన దృశ్యాలు కనిపించాయి. దీన్ని టోల్ ప్లాజా సిబ్బంది సైతం ధృవీకరించారు. బుల్లెట్ పై నుంచి పాస్టర్ పడిపోవడంతో పెద్ద శబ్దం వచ్చింది. ఇది విన్న స్థానికులు అంబులెన్స్కు సమాచారం ఇచ్చారు. ఇదే సమయంలో ప్లాజా సిబ్బంది వెళ్లి పడిపోయిన ప్రవీణ్ను పైకి లేపి బుల్లెట్ పై కూర్చోబెట్టినట్లు వెల్లడించారు. కీసర టోల్ వద్ద జరిగినట్లుగానే దీనికి ముందు మరో ప్రమాదం జరిగిందా అన్న సందేహము వ్యక్తమవుతోంది. టోల్ ప్లాజా అంబులెన్స్ సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లి ప్రవీణ్కు ఏమైనా గాయాలు అయ్యాయా అని పరిశీలించారు. కుడి చేతిపై గీసుకున్నట్లుగా గాయం ఉన్నట్లు గుర్తించారు. దీన్ని బట్టి చూస్తే చిలకల్లు, కీసర టోల్ ప్లాజాల మధ్య ప్రవీణ్కు మరో ప్రమాదం జరిగినట్లు కూడా తెలుస్తోంది. విజయవాడ వైపుకు వస్తున్న క్రమంలో చిలకల్లు టోల్గేట్ దాటిన తర్వాత ప్రవీణ్ అదుపు తప్పి పడిపోయి ఉండొచ్చని దర్యాప్తు బృందాలు అనుమానిస్తున్నాయి. దీంతో పూర్తి స్థాయిలో సమాచారం సేకరిస్తున్నారు. ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఈ కేసులో కీలకంగా మారబోతోంది. దీంతో పోలీసులు ఈ కేసును పూర్తి విచారణ తర్వాత వివరాలు వెల్లడించే అవకాశం కనిపిస్తోంది.